హాయ్ అండి, welcome to BNR Handlooms. ఈ వీడియోలో అయితే మీకు డిజిటల్ ప్రింటింగ్ sraees మీద Offers అయితే పెట్టామండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. 150 బార్డర్ sraees మీద అండ్ స్మాల్ బార్డర్ sraees మీద కూడా Offers పెట్టాము. అవన్నీ కూడా మీకు చూపిస్తాను అండి. ఫస్ట్ శారీ అండి, లంగా ఓణి శారీ వస్తుంది. ఇది మనకు ఓణి పార్ట్లో వస్తుందండి. కలర్ ప్లెయిన్ కలర్ ఓణి పార్ట్లో వస్తుంది. కుచ్చిళ్ళకి బ్లౌజ్కి ఇలా ప్రింటెడ్ వస్తుందండి. మొత్తం ఇలా కుచ్చిళ్ళ పార్ట్కి మనకి బ్లౌజ్కి కలర్ వస్తుంది. నెక్స్ట్ కలరు సేమ్ ఇది నేను కట్టుకున్న శారీ అండి. సేమ్ ఇలాగ వస్తుంది. స్క్వాన్ డిజైన్ చూసారుగా. కాంట్రాస్ట్లో పళ్ళులో కూడా ఇలా స్క్వాన్ డిజైన్స్ వస్తాయి. ప్లెయిన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలరు ఇది మనకి పెన్ కలంకారీలో వచ్చే డిజైన్ అండి. పెన్ కలంకారీలో వచ్చే డిజైన్ని డిజిటల్లో చూపించాం. కాంట్రాస్ట్లో ఇలా పళ్ళులో పీకాక్స్ వస్తాయి. ప్లెయిన్ బ్లౌజ్ సేమ్ డిజైన్ అంతా ఇలా పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. బార్డర్స్ చూసారు కదా, 150 బార్డర్స్. నెక్స్ట్ శారీ డార్క్ పెసర గ్రీన్ అండి. ఇది చూడండి, ఇలా మనకి బార్డర్లో ఈ డిజైన్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్, పెయింటింగ్ లాగా అనిపిస్తుంది అండి ఇది డిజైన్. చాలా బాగా ట్రెండింగ్ డిజైన్ అనమాట. మనకి రన్నింగ్లోనే పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే లైట్ లైలాక్ షేడ్ అండి. కలర్ చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్. రన్నింగ్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ చిన్న ఫ్లవర్స్లో వస్తుందండి బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ పిచ్వై డిజైన్ అండి. ఇది డార్క్ సీ గ్రీన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ కలర్స్లో వచ్చిందండి. డిజైన్ చూడండి, లోటస్ పిచ్వై కాన్సెప్ట్లో ఉంది ఇది. కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే పిచ్వై డిజైన్ వస్తుందండి. శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, dark ink blue shade, navy blue కలర్లో ఫ్లోరల్ డిజైన్ అండి. శారీ లుక్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. పళ్ళులో పెద్ద బంచి ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్లో ఇలా గ్రీన్ కలర్లో ఫ్లవర్ ప్రింట్ అండి.
నెక్స్ట్ కలర్ స్కై బ్లూ కలర్కి yellow colour combination, floral design అండి. ఇదైతే అసలు ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉందో ఫస్ట్లో. సేమ్ డిజైన్ని మనకి 150 బార్డర్లో వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది, ఎల్లో కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది sari look. Next jungle theme అండి. ఎన్ని శారీస్ సేల్ చేసామండి ఈ జంగిల్ థీమ్లో. స్మాల్ బార్డర్స్ కానీ 150 బార్డర్స్ కానీ చాలా శారీస్ సేల్ చేసామండి జంగిల్ థీమ్లో. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంట్రాస్ట్ కాంబినేషన్. పళ్ళులో కూడా ఇలా జంగిల్ థీమ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా చిన్న ఫ్లవర్స్ వస్తాయి. Offers అన్నాను, ప్రైస్ చెప్పలేదు కదండి మీకు. శారీస్ బిఫోర్ మనం 3400 ప్లస్ షిప్పింగ్కి సేల్ చేసాము. ఇప్పుడు ఆఫర్లో 3000 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. నెక్స్ట్ కలర్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్లో జంగిల్ కాంబినేషన్, జంగిల్ థీమ్. కాంట్రాస్ట్లో రాణి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్. శారీ లుక్ అనేది ఇట్లా వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు చూపించినవన్నీ ఆఫర్లోనే ఉన్నాయి మనకి. నెక్స్ట్ కలర్ అండి, ఈ కాంట్రాస్ట్ బార్డర్స్లో వచ్చిందండి మనకి. ఇది బార్డర్లోనే డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. డార్క్ గ్రీన్లో కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్కి మనకి బాందిని డిజైన్ ఇచ్చారండి. చూడండి చాలా బాగుంది బాందిని డిజైన్తో కూడా కలర్ కాంబినేషన్. శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. ఇది మీకు చూపించే అన్నీ కూడా 150 బార్డర్ అండి. పైన 50 బార్డర్ వస్తుంది మీకు. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా లావెండర్ షేడ్. కాంట్రాస్ట్లో మనకి మెరూన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్లు కూడా మెరూన్ కలర్లో వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది క్రేపర్ డిజైన్, ఇది కూడా హిట్ డిజైన్ అనమాట. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలా. నెక్స్ట్ శారీ అండి, లైట్ గ్రీన్కి blue colour contrast colour. Sari look అనేది ఇలా వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళులో కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
Sari look overall look ఇలా వస్తుంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియోలో చూపించినవన్నీ 150 బోర్డర్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో 3000 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ కావద్దు. ఇంకా మీరు ఇంకా డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసినా ఇంకా కలర్ ఆప్షన్ అనేది చూసుకోవచ్చు. స్మాల్ బార్డర్స్లో కావాలన్నా కానీ మీకు ఉన్నాయండి. మీకు వీటిలో ఏమైనా నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you.